ఖమ్మం ఉమ్మడి జిల్లా print, electronic, social media, web series media మిత్రులందరికీ కూడా యావత్ ఖమ్మం జిల్లా సుమారుగా ఇరవై వేల నాలుగు వందల యాభై మంది ఎంప్లాయీస్, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులు, గెజిటెడ్ అధికారులు, కార్మికులు, outsourcing, temporary, contract, including home guards దగ్గర నుంచి టెంపరీ గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసే, ఆనరోరియం పనిచేసే, అవుట్సోర్సింగ్ పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్స్కి ఆల్ ఉద్యోగుల తరపున, ముఖ్యంగా మీడియా మిత్రులు ఇప్పటివరకు సహకరించినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ విషయంలో రాజీవ్ స్వగృహ విషయంలో, ఎందుకంటే మీడియా అండ్ ఉద్యోగ సంఘాల భాగస్వామ్యంలో చేద్దామని ఒకనొక దశలో అనుకున్నాం. అది గవర్నమెంట్ ఏమన్నా సొసైటీకి ఇస్తే, కానీ గవర్నమెంట్ అలా కాకుండా మేము రేటు ఫిక్స్ చేస్తున్నాము, ఆ రేటు ప్రకారం మీరు డీడీ తీయాలి, డీడీ తీసి డీడీ తీసిన వాటి నుంచి లాటరీ ద్వారా మీకు ప్రాజెక్ట్ మోడ్లో ఇస్తామని చెప్పారు. దాని వరకు అని చెప్పి మీడియా మిత్రులు ఇందులో భాగస్వామ్యం చేయలేకపోయాం. Only working employees or retired employees, any government employee retired or working or temporary or contract, outsourcing, village servants దగ్గర నుంచి హోంగార్డ్ కావచ్చు, ఎవరినైనా ఇందులో మెంబర్షిప్ చేసుకోవడానికి. పేరుకి మాత్రం మేము housing society registration Telangana gazetted officer association మీద చేసే చేయడం జరిగింది. ఓన్లీ గెజిటెడ్ అధికారులే కాదు, అందరికీ కల్పించాలి. సుప్రీంకోర్టు రీసెంట్గా వచ్చిన జడ్జిమెంట్ ఇంకా appeal, writ appeal supreme court request చేసుకొని తదుపరి ఎవరైతే రెవెన్యూ మరియు హౌసింగ్ మంత్రిగా ఉన్న ఈ మనం ఏ ప్రాంతాన్ని కూర్చున్నామో ఆ ప్రాంత శాసనసభ్యులు మన గౌరవనీయులు పెద్దలు మా ఉద్యోగులు బంధువు అన్నట్టు ఒక రకంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసి ఇదంతా వివరించాం, ఇట్లా మాకు ఇస్తే బాగుంటుందని. తర్వాత తదుపరి మన అదృష్టం ఏంటంటే ఈ కమిటీకి గవర్నమెంట్ ల్యాండ్ కానీ హౌసింగ్ కానీ అమ్మాలన్నప్పుడు, ఏదైనా మార్కెట్కి అమ్మాలన్నప్పుడు మన గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులే దానికి చైర్మన్, ఆరు కూడా మన దగ్గర వారే. మరి వారి దగ్గరికి పోయి ఇది మాకు అమ్మటానికి పర్మిషన్ అని చెప్తే దీంతో పాటుగా టోటల్ స్టేట్లు అన్నిటికీ పర్మిషన్ ఇచ్చారు. అది అయిన తర్వాత ఇంకొక అదృష్టం, మనం సొసైటీ ఫామ్ చేయాలన్నా సొసైటీ రూల్స్ ఫ్రేమ్ చేయాలన్నా కోఆపరేటివ్ శాఖ మార్చారు మన తుమ్మల నాగేశ్వరరావు గారు. అంటే ముగ్గురు మంత్రివర్యులు దీనికి సంబంధించిన అందరూ ఖమ్మం నుంచే కాబట్టి మనకు సాధ్యపడింది ఈజీగా. పదహారు వందల యాభై, పదిహేడు వందల యాభై ఉన్నది ఉన్నట్టుగా అమ్మే. ఇంకొకటి ఇందులో ఉన్నది అందరికీ తెలిసే ఉండదు, మా సభ్యులకి మీడియా మిత్రులకు కూడా మీ ద్వారా మాత్రం బయట తెలుస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఎక్కడ రాజ రాజీవ్ స్వగృహ ఉన్నప్పటికి కూడా మూడు ఎకరాలు మూడున్నర ఎకరాలే ఉంది. ఇక్కడ సుమారుగా పదహారు ఎకరాలన్నర ఉంది రాజీవ్ స్వగృహ దాని కింద. కానీ మనకి తొమ్మిది ఎకరాల ఇరవై రెండు కుంటలతో కలిపి ఆక్షన్, ఆక్షన్ కూడా కాదు లాటరీ.
తొమ్మిది ఎకరాలు ఎక్కడ లేదంటే ఇక్కడ ఏ యావరేజ్ మీద సింగిల్ బెడ్రూమ్ వాళ్ళైనా, డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ వాళ్ళైనా, త్రిబుల్ బెడ్రూమ్ వాళ్ళైనా ఎవరికైనా యావరేజ్ డెబ్బై నుంచి తొంభై గజాలు అంటే ఎనభై గజాల యావరేజ్ ల్యాండ్ షేర్ వస్తుంది. ఏ అపార్ట్మెంట్కి ఎక్కడ కొనుక్కున్నా ఇరవై ముప్పై గజాల కంటే ఎక్కువ రాదు. కానీ ఇక్కడ సుమారుగా యావరేజ్ ఎనభై గజాల షేర్ వస్తుంది. ఆ నేపథ్యంలో దాంతోపాటుగా పక్కన ముందు ఈస్ట్ మున్నేరు రివర్ వ్యూలు చాలా మీరు బ్రోచర్లో చూసుంటారు. బయట మార్కెట్లో ఏమీ ఉండదు కానీ వ్యూ ఉంటుంది, రివర్ వ్యూ అనే పేరు.